నీ యొక్క సంతానం. నువ్వు ఎవరిని చూస్తే వారు నీవారు. నువ్వు ఎక్కడ ఉంటే అది నీ భూమి. అందుకే శంకర భగవత్పాదులు ఒక మాట చెప్పారు. అది లోకానికి శివుడికి అన్నపూర్ణాదేవికి చెప్పినట్టుగా కనిపిస్తుంది కానీ కాదు, మనకు చెప్పారు. మాతాచ పార్వతీదేవి. పార్వతీదేవి ఎవరి కుమార్తె? హిమవంతుని యొక్క కుమార్తె. హిమాలయుడు అంటే ఎవరు? ఈ యొక్క భూమి యొక్క పుత్రుడు. ఎందుకంటే అమ్మవారిని మనం భూదేవతను ఎలా కీర్తిస్తున్నాము అంటే సముద్ర వసనే దేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శ క్షమస్వమే. ఈ మా మేము మీకు పాదాలతో తొక్కుతున్నాము తల్లి విష్ణుపత్ని అని నమస్కరిస్తూ, ఈ యొక్క భూమి యందు అనేక పర్వతములు, నదులు, సాగరాలు, నగరాలు, పట్టణాలు ఎన్నో ఉన్నాయి. చూడండి, సాగరము అంటే విషముతో కూడి ఉన్నది అని అర్థం. సగర మహారాజు చేత వృద్ధి పొందినటువంటిది. మనది నగరము, విషము లేనిది. కానీ ఈవేళ ఎలా తయారయ్యాయంటే నగరాలే విషముతో నిండిపోయి ఉంటున్నాయి. కక్ష, కార్పణ్యము, మత కలహాలు, స్వార్థము, భయము, అనాచారము, అధర్మము అన్నీ.